అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను ఇప్పుడు మీకు పరిచయం చేయబోయేటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. మీరు యూట్యూబ్లో మన ఛానల్లో చాలా వీడియోస్లో ఆయన్ని చూసుంటారు. ఆయన పేరు సయ్యద్ సాదిక్. నాకు అరబిక్ని పరిచయం చేసింది అంటే మొట్టమొదటిగా అలీఫ్ బా తా సా అనేటువంటి నాలుగు అక్షరాలను నేర్పినటువంటి వ్యక్తి సయ్యద్ సాదిక్ భాయ్. అయితే సోదరులారా, సోదరీమణులారా, చాలా సంవత్సరాల తర్వాత వారు నేను ఒక వ్యక్తి అంటే ఒక సోదరుడు, మా బంధువులు, పాలకొల్లుకు చెందినటువంటి అబ్దుల్ రెహమాన్ మొన్న యాక్సిడెంట్లో తీవ్ర గాయాలకు కారణమైన కారణంగా మేమిద్దరం కూడా ఒకే వాహనం మీద ప్రయాణం చేశాం, సాదిక్ భాయ్ నేను. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మస్జిద్ నూర్ యొక్క ఇమాం సాబ్ గారు. వారు కొన్ని విషయాలు నాతో ఆ ప్రయాణంలో మాట్లాడటం జరిగింది. అందులో మొట్టమొదటిగా సాదిక్ భాయ్ చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో చాలా ఎక్కువగా ప్రజల కళ్ళల్లో పడకుండా మనం బ్రతకాలరా అన్నారు. అదేంటనే అలా అన్నావు అన్నాను. అంటే ఇంతకు ముందు రోజుల్లో ప్రజలు ఇతరులు గొప్ప స్థాయిలో ఉంటే వాళ్ళు ఆనందపడేవారురా, సంతోషపడేవారురా. కానీ ఇప్పుడున్నటువంటి రోజుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆనందపడేవాళ్ళు తక్కువ, బాధపడేవాళ్ళు ఎక్కువైపోయారా. మనం సంతోషంగా ఉన్నామంటే సంతోషపడేవాళ్ళు తక్కువ, ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారా. అందుకోసమే ప్రజల కళ్ళల్లో పడకుండా బ్రతకాలరా అన్నారు. అంటే ఏంటనే నాకు అర్థం కాలేదన్నాను. అంటే ఆయన ఏం చెప్పారంటే, నీవు ఒక పెరుగు ప్యాకెట్, పది రూపాయలు పెరుగు ప్యాకెట్ తిన్నా కూడా దాన్ని కూడా ప్రజలకు కనపడకుండా తినాల్సినటువంటి రోజులు వచ్చేసాయరా అన్నారు. అంటే ఆయన ఎన్ని తెచ్చేసుకుంటున్నాడో, ఎంత సంపాదించేస్తున్నాడో, లైఫ్ బాగుంది, ఆయనకి ఏంటంటే మూడు పూలు ఆరు కాయలు అనేటువంటి ఆలోచనలోకి వచ్చేసారా. నేనెందుకు సంపాదించుకోలేకపోతున్నాను, నేనెందుకు కష్టపడలేకపోతున్నాను, నేనెందుకు నా బిడ్డలకు అలా చూసుకోలేకపోతున్నాను, నేనెందుకు నా భార్యకు అలా పట్టుకెళ్ళ పట్టుకెళ్ళలేకపోతున్నాను నేను బాధపడటం కంటే ఏడుతం ఎక్కువైపోయిందిరా అఫ్రోజ్. అందుకోసమే కళ్ళల్లో పడకుండా మనం బ్రతకడానికి ప్రయత్నించాలి. అంటే నార్మల్గా ఉండాలి తప్ప ఓ షోలు కొట్టకూడదురా అని చెప్పేసి అన్నారు ఆయన. ఆ మాట చెప్తూ ఇంకో మాట ఏమన్నారంటే, నా సోదరుడు ఎవరైతే అబ్దుల్ రెహమాన్ యాక్సిడెంట్ జరిగిందో మొన్న, ఆ కుర్రోడిని చూడటానికి వెళ్ళినప్పుడే మేము మాట్లాడుకున్నాం. ఆ కుర్రోడు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ మా అన్నయ్య ఏమన్నాడంటే, వీడు చాలా మంచిగా వంటలు చేస్తాడరా, కానీ ప్రజల నజర్లో పడిపోయాడు వీడు. ప్రవక్త గారు చెప్పారు, అలా ఐను హక్కున్ నజర్ హక్ హే అన్నారు. అంటే దిష్టి సత్యము. ప్రవక్త గారు ఒక ఉదాహరణ ఇచ్చారు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని అనారోగ్యవంతుడిగా చేసి భూమి పైన ఉన్నవాడిని సమాధి లోపలికి తీసుకెళ్తుంది నజర్ అనేది.
ప్రవక్త గారు చెప్పిన హదీస్ యొక్క సారాంశం ఇది. అందుకోసమే ప్రజల దృష్టిలో పడిపోయాడు వీడు. ఆ ప్రజల దృష్టిలో మంచిగా చూసేవాళ్ళు కొద్ది- కొందరు ఉంటే ఏడుస్తూ గోల పెడుతూ చూసేవాళ్ళు మరికొందరు ఉంటారా. వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి వీడు. సరే, ఏది ఏది ఏమైనప్పటికీ దువా చేద్దాం ఇన్షాల్లా అని చెప్పి అనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దువా చేయండి. అబ్దుల్ రెహమాన్ ఎవరైతే కుర్రోడు ఉన్నాడో ఆ అబ్బాయికి అల్లా తబారక్ తఆలా సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి దువా చేయండి. జజాకుముల్లా ఖైరా. అక్కడ రాము అనేటువంటి ఒక వ్యక్తికి పాపం కాలు కాలు చెయ్యో ఫ్రాక్చర్ అయిందని చెప్పి పాపం మా వాడు గోలెట్టేస్తున్నాడు అబ్దుల్ రెహమాన్. ఆ కుర్రోడు గురించి దువా చేయండి అన్నయ్య, చాలా బాధగా ఉంది అని చెప్పేసి. రాము అంటే మనోడికి ఇంకా ఆ, దగ్గరే, ఇంకా రైట్ హ్యాండ్ అనుకోవాలనుకుంటా నాకు తెలిసి. అంటే నాకు అంత రాము టచ్ లేడు, కానీ రాము బాగా క్లోజ్గా ఉంటాడు మన అబ్దుల్ రెహమాన్ అని చెప్పి మా వాళ్ళు చెప్పారు నాకు ఫ్రెండ్స్. ఆ రాము గారి కోసం కూడా దువా చేయండి, అల్లా ఆయనకి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించాలి. అల్లా వీళ్ళందరికీ కూడా మళ్ళీ మంచి జీవితం గడిపే భాగ్యాన్ని అల్లా వీళ్ళందరికీ ప్రసాదించాలి. జజాకుముల్లా ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.